ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున చేయని మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాలలో మనం ఎంతగానో దేవుని స్తుతించాం, కీర్తించాం, ఘనపరిచాం. మరి ఈ దినం ప్రత్యేకించి బాక్సింగ్ డే పోరాట దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, పోరాట దినాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుతో ప్రతినిత్యము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం అనుభవించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని మీకు నేను తెలియచేస్తూ చేయడం మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, మత్తయి సువార్త 3వ అధ్యాయము, మత్తయి సువార్త 3వ అధ్యాయము 16 వచనాన్ని చదువుకుందాం. ఆ జ్ఞానులు తన్ను అపహాసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన శివరంగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములో దాని సకల ప్రాంతములోను 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు నందకపోవునని యిర్మీయా ద్వారా రాయబడిన మాటలు నెరవేరింది. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ క్రిస్మస్ దినాలు అయిపోయిన తర్వాత ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరి జన్మించినటువంటి జన్మదినాన్ని వారు గుర్తించి హేరోదు రాజు చేసిన దుర్మార్గ పని ఏంటంటే మరి 2 సంవత్సరాల పిల్లలందరినీ కూడా చంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని దీన్ని బాక్సింగ్ డే అని కూడా పిలిచినట్టుగా చూస్తున్నాం. ఏలియా కూడా మరి బయలు ప్రవక్తలను చంపించాడు. అక్కడ కూడా రాజుల మొదటి గ్రంథం 17, 17, 18 అధ్యాయాలు మనం గమనిస్తే అక్కడ కూడా బాక్సింగ్ డే జరిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఇక్కడ దానికి నిదర్శనంగా ఇక్కడ హేరోదు కోపానికి పిల్లలందరూ కూడా బలైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని జ్ఞానులు వారిని ఆయన్ను మరి అవమానపరిచారని, అపహసించారని ఆయన గ్రహించి ఎక్కువ కోపం తెచ్చుకొని మరి జ్ఞానుల వలనటువంటి ఆ సమయానికి బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతంలో ఉన్నటువంటి 2 సంవత్సరాల మగపిల్లలందరినీ చంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దీన్ని బాక్సింగ్ డే పోరాట దినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దీన్ని కూడా మరి అనేకులు గుర్తించారు, ప్రపంచ దేశాలు గుర్తించారు, అందరూ గుర్తించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి బాక్సింగ్ డే అనే మాట మనం గమనిస్తే పోరాట దినం. యేసు ప్రభువారు ఆ అనంతరము మరి నిజముగా పోరాటం జరిగింది.
పోరాటంలో అనేకులు పిల్లలు మరి మరణించినట్టుగా చూస్తున్నాం. అయితే దేవుని యొక్క చిత్తానుకూలంగా యోసేపును దేవుడు ప్రేరేపించి, యోసేపును మరియమ్మను వారిద్దరిని ప్రేరేపించి వారిని అక్కడ ఉండకుండా ఐగుప్తుకు పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరియమ్మ యోసేపులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఐగుప్తుకు తీసుకుని వెళ్ళారు. అక్కడ ఆయన క్షేమంగా ఉంచారు. ఇక్కడ మాత్రం మరి బాక్సింగ్ డే రోజు అనేకులు బలైపోయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మానవ జీవితంలో మరి ఇది బాక్సింగ్ డే అనగా పోరాట దినం. నీ జీవితంలో, నా జీవితంలో అనేక పోరాట దినాలు ఉంటాయి. అందుకని ఇక్కడ ఆ పోరాట దినాన్ని జ్ఞాపకం చేసుకుని రాహేలు ఎంతగానో ఏడ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రవచనము నెరవేరింది. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు నొల్లక ఆమె ఎంతగానో ఏడ్చినట్లుగా యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము ఇక్కడ నెరవేరినట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. ఏం జరిగినా, ఏ కార్యము జరిగినా ప్రతిదీ కూడా ప్రవక్తల యొక్క నెరవేర్పు లేక ప్రవక్తలు ప్రవచించిన నెరవేర్పు కారణమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము ఇక్కడ నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించిన తర్వాత మరి నిజముగా ఒక గొప్ప సంఘటన. మరి ఎందుకంటే అప్పుడే మరి అందరూ కలవరపడ్డారు. కలవరములో ఈ కార్యము ఏ రోజు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యూదుల రాజుగా నేనుండగా మరి ఒక రాజు అవసరం లేదని ఆయన గ్రహించి మరి 2 సంవత్సరాల పిల్లలందరినీ కూడా చంపినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ సత్యాలు మనం జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు వారు భూలోకంలో జన్మించినటువంటి మహాసుదినాన్ని ఎంతో ఆనందంగా, ఆశ్చర్యంగా, మరి సంతోషదాయకంగా, సమాధానంగా మరి ప్రజలందరూ కూడా ఆనాడు ఆనందించారు. ఆయన జన్మదినాన్ని అనేకులు గుర్తించారు, అనేకులు జరిగించుకున్నారు, దేవుని యొక్క ఘనమైన నామాన్ని స్తుతించారు. వెంటనే సాతానుడు శోధించి, హేరోదును శోధించి వెంటనే బాక్సింగ్ డే ఏర్పాటు చేసినట్లుగా చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఎంతగా దేవునిలో వర్ధిల్లాలనుకుంటామో, ఎదగాలనుకుంటామో సాతానుడు అంతగా శోధించి మనలను ఇబ్బంది పెడుతున్నట్లుగా మరి లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటాం. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకరక్షకుడిగా భూలోకంలో ఆయన జన్మించాడు. ఆ లోకరక్షకుని యొక్క జన్మ అనేకులు చూసి ఆనందించి సంతోషించారు. కానీ హేరోదు రాజు మాత్రం కలవరపడి తన కలవరం చొప్పున 2 ఏళ్ల మగపిల్లలందరినీ కూడా చంపించినట్లుగా లేఖనాలు మనకు తెలియచేస్తున్నాయి. కనుక దేవుని బిడ్డలారా గమనించి మరి ఈ విషయంలో కూడా మనం అందరం కూడా మరి ఓదార్పు నొంది దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో ముందుకు సాగాలని, రాహేలు ఎలాగా ఏడ్చిందో మనం కూడా దేవునికి ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ మరి దుఃఖముతో ఆ కార్యము దేవుడు మరి సంపూర్ణ కార్యం జరిగించినట్లు ముందుకు సాగునట్లు మనమందరం కూడా ఈ దినం దేవుని యొక్క సాన్నిధ్యంలో ముందుకు సాగి దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందినంతగా దేవుడు దీవించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనకు తోడైయుండుగాక. Amen. May God bless you.